శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. shyamala dandakam అర్థ తాత్పర్య వివరణలను చెప్పుకునే క్రమంలో మనకు ఇప్పటి వరకు 7 వీడియోలు అయ్యాయి. Mahakavi Kalidasa శ్యామలాదేవిల గురించి, శ్యామలాదేవి నివాసము ఉండే కదంబవన ప్రాంతము, ఆమె యంత్రము, యంత్రములోని 7 ఆవరణలలో గల దేవతల గురించి, మంత్రమునకు గల అక్షరముల గురించి, ఆమె రూపము గురించి, మాతంగుని గురించి, లఘుశ్యామల గురించి 2 పరిచయ భాగపు వీడియోలలో చెప్పుకున్నాము. ధ్యాన శ్లోకములను 3వ వీడియోలో తెలుసుకున్నాము. దండకమును ప్రారంభించుకుని, దండకము చాలా పెద్దగా ఉన్నందువలన వీడియో నిడివి పెద్దది అవుతుంది కాబట్టి దండకమును భాగములుగా విభజించుకుని మొదటి 4 భాగములను 4, 5, 6, 7 వీడియోలలో తెలుసుకునే ప్రయత్నము చేశాము. ఈ 8వ వీడియోలో దండకపు 5వ భాగమైన చారు సింజత్ కటి సూత్ర నుంచి నిర్మలే భాగము వరకు తెలుసుకునే ప్రయత్నమును చేద్దాము. దండకపు 5వ భాగము. చారు సింజత్ కటీసూత్ర నిర్భర్సితానంగ లీలా ధనుస్సింజినీ డంబరే దివ్య రత్నాంబరే పద్మరాగోల్లసన్మేఖలా భాస్వర శ్రోణి శోభాజిత స్వర్ణభూభృత్తలే చంద్రికా శీతలే వికసిత నవకింసుకాతామ్ర దివ్యాంసు కచ్ఛన్న చారూరు శోభా పరాభూత సింధూర సోణాయ మానేంద్ర మాతంగ హస్తార్గళే వైభవానర్గళే శ్యామలే కోమల స్నిగ్ధ నీలోత్పలోత్పాదితానంగ తూణీర శంకాకరోద్దామ జంఘాలతే చారు లీలాగతే నమ్ర దిక్పాల సీమంతిని కుంతల స్నిగ్ధ నీల ప్రభాపుంజ సంజాత దూర్వాంకురాశంక సారంగ సంయోగ రింఘన్ నఖేందూజ్వలే ప్రోజ్వలే నిర్మలే. చారు సింజత్ కటీసూత్ర నిర్భర్సితానంగలీలా ధనుస్సింజినీ డంబరే. చారు సింజత్ కటీసూత్ర నిర్భర్సిత అనంగలీలా ధనుః సింజినీ డంబరే. ఈ భాగంలో చారు అంటే మనోహరముగా, సింజత్ అంటే మ్రోగుతున్న, కటీసూత్ర అంటే మొలనూలు లేదా వడ్డాణము చేత, నిర్భత్సిత అంటే తిరస్కరింపబడిన, చారు సింజత్ కటీసూత్ర నిర్భత్సిత అంటే మనోహరముగా మ్రోగుతున్న మొలనూలు లేదా వడ్డాణము చేత తిరస్కరింపబడిన, అనంగ అంటే మన్మథుని, లీల అంటే విలాసవంతమైన, ధనుహు అంటే ధనుస్సు, సింజిని అంటే నారి యొక్క, డంబరే అంటే ఆడంబరము కలదాన. అనంగలీలా ధనుహు సింజిని డంబరే అంటే మన్మథుని విలాసవంతమైన ధనుస్సు నారి యొక్క ఆడంబరము కలదాన.
అమ్మవారి కటిసూత్రము లేదా వడ్డాణము లేదా మొలనూలు మన్మథుని విల్లుకు ఉన్న నారివలే ఉండి ఆ నారి కంటే గొప్పగా ఉంటుంది. ఈ మొలనూలును బంగారము మొదలైన వాటితో త్రాడుగా చేసి చిన్న చిన్న కింకిణులు అంటే గజ్జెలను వ్రేలాడదీస్తారు. అందువలన ఈ కటిసూత్రము చిన్నగా మనోహరముగా ధ్వనిని చేస్తూ ఉంటుంది. ఆ ధ్వని మన్మథుని ధనుస్సుకు ఉన్న అల్లెత్రాడును మీటినప్పుడు వచ్చే శబ్దంలా ఉంటుంది. మరొక కోణంలో చూస్తే శ్రీ విద్య కామ విద్య, అందరి కోరికలను తీర్చే విద్య శ్రీ విద్య. ఈ శ్రీ విద్య మంత్రశక్తి స్వరూపము. మన్మథుడు ఉపాసించిన శ్రీ విద్యను కాది విద్య అంటారు. కోరికల స్వరూపము కలిగిన మన్మథుడు అమ్మవారి ఉపాసనా ప్రభావముతో లోకులను మునులను సైతము మోహింపచేయగలుగుతున్నాడు. అతడు ఉపాసించిన కాది విద్య అనబడుతున్న శ్రీ విద్య మంత్రమునందు ధ్వనిస్తున్న నాదము యొక్క ప్రకంపనలు అమ్మవారి కటిసూత్రము అంటే మొలనూలుగా చెప్పబడుతున్నది. ఇక్కడ లలితా సహస్రనామ స్తోత్రములోని రత్నకింకిణికారమ్య రసనాదామభూషిత అనే నామము స్ఫురిస్తుంది. అలాగే సౌందర్యలహరిలోని కొణత్ కాంచీదామ కరికలభ కుంభస్తననత అనే శ్లోకము కూడా స్ఫురిస్తుంది. దివ్య రత్నాంబరే, దివ్య రత్న అంబరే, దివ్య రత్నాంబరే. దివ్య అంటే దివ్యమైన, రత్న అంటే రత్నములు పొదిగిన, అంబరే అంటే వస్త్రమును ధరించిన దాన. అమ్మవారు ధరించిన ఎర్రని వస్త్రముపై శ్రేష్టములైన పవిత్రములైన రత్నములు పొదగబడి ఉంటాయి. పద్మరాగోల్లసన్మేఖల భాస్వర శ్రోణి శోభాజిత స్వర్ణభూభృత్తలే. పద్మరాగ ఉల్లసత్ మేఖల భాస్వర శ్రోణి శోభాజిత స్వర్ణభూభృత్ తలే. ఈ భాగంలో పద్మరాగ అంటే పద్మరాగమణులచే, ఉల్లసత్ అంటే ప్రకాశించు, మేఖల అంటే వడ్డాణపు లేదా మొలనూలు యొక్క, భాస్వర అంటే కాంతి కలిగిన, పద్మరాగోల్లసత్ మేఖల భాస్వర అంటే పద్మరాగమణులచే ప్రకాశించు వడ్డాణపు లేదా మొలనూలు యొక్క కాంతిని కలిగిన, శ్రోణి అంటే నితంబపు అంటే పిరుదుల, శోభ అంటే శోభ చేత, జిత అంటే జయింపబడిన, శ్రోణి శోభాజిత అంటే నితంబపు అంటే పిరుదుల శోభ చేత జయింపబడిన, స్వర్ణ అంటే బంగారు, భూభృత్ అంటే కొండ, తలే అంటే చెరియలు కలిగినదాన, స్వర్ణ భూభృత్తలే అంటే బంగారు కొండ యొక్క చెరియలు కలిగినదాన.
మొత్తం మీద పద్మరాగోల్ల సన్మేఖల భాస్వర శ్రోణి శోభాజిత స్వర్ణభూభృత్తలే అంటే పద్మరాగమణులచే ప్రకాశించు వడ్డాణపు లేదా మొలనూలు యొక్క కాంతి కలిగిన నితంబపు అందము చేత జయింపబడిన బంగారు కొండ యొక్క చర్యలను కలిగిన దాన. అమ్మవారి నితంబము ఎర్రని వస్త్రముతో చుట్టబడి ఉంటుంది. పద్మరాగమణులు అంటే కెంపులు. ఆ పద్మరాగమణులతో ఆమె చుట్టుకున్న వడ్డాణము ప్రకాశిస్తుండగా ఎర్రని వస్త్రమును ధరించి ఉంటుంది. అటువంటి వస్త్రమును ధరించిన ఆమె నితంబము యొక్క శోభ బంగారు కొండ యొక్క తలముల ప్రకాశమును మించి ఉంటుంది. చంద్రికా శీతలే. చంద్రిక అంటే వెన్నెల వలె, శీతలే అంటే చల్లని దాన. చంద్రికా శీతలే అంటే వెన్నెల వలె చల్లని దాన. అమ్మవారు త్రివిధ తాపములను పోగొట్టి చల్లని కిరణములను అనుగ్రహించి శాంతిని సౌఖ్యమును ప్రసాదిస్తుంది. త్రివిధ తాపములు అంటే మూడు రకాలైన బాధలు లేదా తాపత్రయాలు. అవి ఆధ్యాత్మిక తాపము అంటే శరీరము మనస్సు వలన కలిగే తాపములు, అంటే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు. అధిభౌతిక తాపము అంటే ఇతర జీవుల వలన కలిగే తాపములు. ఇక మూడవది అధిదైవిక తాపము అంటే దేవతలు ప్రకృతి శక్తుల వలన కలిగే తాపములు. ఈ తాపములను అమ్మవారు చల్లని తల్లి కాబట్టి పోగొడుతుంది. వికసిత నవకింసుకాతామ్ర దివ్యాంసు కచ్ఛన్న చారూరు శోభా పరాభూత సింధూర సోణాయ మానేంద్ర మాతంగ హస్తార్గళే. వికసిత నవకింసుక ఆతామ్ర దివ్య అంసుక ఛన్న చారు ఊరు శోభా పరాభూత సింధూర సోణాయ మాన ఇంద్ర మాతంగ హస్త అర్గళే. ఈ భాగంలో వికసిత అంటే వికసించిన, నవకింసుక అంటే కొత్త మోదుగ పువ్వు వలె, ఆ తామ్ర అంటే పూర్తిగా ఎర్రనైన, దివ్య అంసుక దివ్యాంసుక అంటే దివ్యమైన వస్త్రము చేత, ఛన్న అంటే కప్పబడిన, వికసిత నవకింసుక తామ్ర దివ్యాంసుక ఛన్న అంటే వికసించిన కొత్త మోదుగ పువ్వు వలె పూర్తిగా ఎర్రనైన దివ్యమైన వస్త్రము చేత కప్పబడిన, చారు అంటే మనోహరమైన, ఊరు అంటే ఊరువుల యొక్క అంటే తొడల యొక్క, శోభ అంటే శోభ చేత, పరాభూత అంటే పరాభవింపబడిన, చారూరు శోభా పరాభూత అంటే మనోహరమైన ఊరువుల యొక్క శోభ చేత పరాభవింపబడిన, సింధూర అంటే సింధూరము చేత, సోణాయమాన అంటే ఎర్రగా ఉన్న.
ఇంద్రమాతంగ అంటే ఇంద్రుని మాతంగము అంటే ఐరావతము యొక్క, హస్త అర్గళే హస్తార్గళే అంటే గడియమాను వంటి తొండమును కలిగిన దాన. సింధూర సోణాయ మానేంద్ర మాతంగ హస్తార్గళే అంటే సింధూరము చేత ఎర్రగా ఉన్న ఇంద్రుని మాతంగము అంటే ఐరావతము యొక్క గడియమాను వంటి తొండమును కలిగిన దాన. శ్యామలాదేవి అప్పుడే విచ్చుకున్న ఎర్రని మోదుగ పువ్వు రంగును కలిగిన దివ్యమైన వస్త్రమును ధరించి ఉంటుంది. ఆ దివ్యమైన వస్త్రము ఆమె అందమైన ఊరువులను కప్పివేసి ఉంటుంది. ఎర్రని వస్త్రమును చుట్టుకున్న ఆమె ఊరువుల కాంతులు సింధూరము వలె ఎర్రగా ఉన్న ఇంద్రుని వాహనమైన ఐరావతము అను ఏనుగు తొండము వలె ఉండి ఆ తొండపు శోభను కూడా మించి ఉంటాయి. ఊరువులను ఏనుగు తొండముతో పోల్చటము సాముద్రిక శాస్త్ర లక్షణము. ఇంద్రుని వాహనము అయిన ఐరావతము పాలసముద్రము నుంచి ఉద్భవించినది. అటువంటి ఐరావతపు తొండమును మించి అమ్మవారి ఊరువుల కాంతులు ఉన్నాయి. దివ్యమైన పవిత్రమైన పోలికలతో శ్యామలాదేవిని కాళిదాస మహాకవి వర్ణన చేస్తున్నారు. ఇక్కడ లలితా సహస్రనామ స్తోత్రములోని అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్ కటీతటి కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత అనే నామములు స్ఫురిస్తాయి. అలాగే సౌందర్య లహరిలోని కరీంద్రాణాం సుండాన్ అనే శ్లోకము స్ఫురిస్తుంది. కొన్ని చోట్ల దీని తరువాత వైభవానర్గలే అని ఉన్నది. కొన్ని పాఠాలలో లేదు. వైభవానర్గలే అంటే వైభవమునకు ఎటువంటి ఆటంకములు లేనిదానా అని అర్థము. శ్యామలే, శ్యామలే అంటే ముదురు ఆకుపచ్చని ఛాయ కలదానా. కోమల స్నిగ్ధ నీలోత్పలోత్పాదితానంగ తూణీర శంకాకరోద్దామ జంఘాలతే. కోమల స్నిగ్ధ నీల ఉత్పల ఉత్పాదిత అనంగ తూణీర శంకాకర ఉద్దామ జంఘాలతే. ఈ భాగంలో కోమల అంటే కోమలమైన, స్నిగ్ధ అంటే నిగనిగలాడు, నీల ఉత్పల అంటే నల్ల కలువలచే, ఉత్పాదిత అంటే ఏర్పరచబడిన, కోమల స్నిగ్ధ నీలోత్పలోత్పాదిత అంటే కోమలమై నిగనిగనాడు నల్ల కలువలచే ఏర్పరచబడిన, అనంగ అంటే మన్మథుని, తూణీర అంటే అమ్ముల పొదుల అనే, శంకాకర అంటే సంశయమును కలిగించుచున్న, ఉద్దామ అంటే పెద్దవైన, జంఘాలతే అంటే తీగల వంటి పిక్కలు కలిగిన దాన.
మన్మథునికి రెండు అమ్ముల పొదులు ఉంటాయి. అవి కోమలముగా ఉండి నునుపుగా ఉంటాయి. అమ్ముల పొది సన్నగా ఉండి పైభాగమున వెడల్పుగా ఉంటుంది. శ్యామలాదేవి కాలి పిక్కలు వాటి సొగసు మన్మథుని అమ్ముల పొదిలా ఉన్నది. శివుడిని మోహింపచేయడానికి అమ్మవారే చాలునని, తన అవసరం ఇక లేదు అని భావించిన మన్మథుడు తన రెండు అమ్ముల పొదులను అమ్మవారి పాదముల దగ్గర పెట్టినట్లుగా ఆమె జంఘికలు అంటే కాలి పిక్కలు ఉన్నాయి. ఇక్కడ లలితా సహస్రనామ స్తోత్రములోని ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘిక అనే నామము, సౌందర్యలహరిలోని పరాజేతుం రుద్రం అనే శ్లోకము స్ఫురిస్తాయి. అయితే ఇక్కడ శంకాకరోద్దామ స్థానంలో శంకాకరోదార అని కొన్ని పాఠాల్లో ఉన్నది. చారు లీలాగతే. చారు లీలాగతే అంటే మనోహరమైన విలాసవంతమైన నడకలు కలిగిన దాన. ఇక్కడ అమ్మవారి నడక వర్ణన ఉన్నది. అమ్మవారు మనోహరముగా విలాసంగా నడుస్తుంది. నమ్ర దిక్పాల సీమంతిని కుంతల స్నిగ్ధ నీలప్రభాపుంజ సంజాత దుర్వాంకురాశంక సారంగ సంయోగ రింఘన్నఖేందూజ్వలే. నమ్ర దిక్పాల సీమంతిని కుంతల స్నిగ్ధ నీల ప్రభాపుంజ సంజాత దూర్వా అంకుర ఆశంక సారంగ సంయోగ రింఘత్ నఖ ఇందు ఉజ్వలే. ఈ భాగంలో నమ్ర అంటే వంగి నమస్కరించుచున్న, దిక్పాల అంటే దిక్పాలకుల, సీమంతిని అంటే భార్యల. నమ్ర దిక్పాల సీమంతిని అంటే వంగి నమస్కరించుచున్న దిక్పాలకుల భార్యల. కుంతల అంటే శిరోజముల, స్నిగ్ధ అంటే నిగనిగలాడు, నీల అంటే నల్లని, ప్రభ అంటే కాంతుల, పుంజ అంటే సమూహము చేత, సంజాత అంటే జనించు. కుంతల స్నిగ్ధ నీల ప్రభాపుంజ సంజాత అంటే శిరోజముల నిగనిగలాడు నల్లని కాంతుల సమూహము చేత జనించు. దూర్వా అంటే గరిక, అంకుర అంటే మొలకలు అను, ఆశంక అంటే సందేహమును కలిగించు. దూర్వా అంకుర ఆశంక అంటే గరిక మొలకలు అను సందేహమును కలిగించు. సారంగ అంటే జింకతో, సంయోగ అంటే కూడి, రింఖత్ అంటే ప్రకాశించు, నఖ అంటే గోరు అనెడు, ఇందు అంటే చంద్రునిచే, ఉజ్వలే అంటే ప్రకాశించుదానా. సారంగ సంయోగ రింఘత్ నఖ ఇందు ఉజ్వలే అంటే జింకతో కూడి ప్రకాశించు గోరు అనెడు చంద్రునిచే ప్రకాశించుదానా.
అష్టదిక్పాలకుల భార్యలు వినయపూర్వకముగా శిరస్సులను వంచి అమ్మవారి పాదములకు నమస్కరిస్తుండగా వారి కేశములు అమ్మవారి పాదముల మీద పడుతున్నాయి. వారి కేశములు పుష్పములతో అలంకరింపబడి కాంతులతో ఉంటాయి. వారి కేశములు అమ్మవారి పాదములపై గరిక పోచల వలె ఉన్నాయి. ఎందుకంటే వారి కేశములపై అమ్మవారి పచ్చని శ్యామవర్ణపు కాంతులు పడి అవి పచ్చని గరిక పోచల వలె ఉన్నాయి. గరిక అంటే జింకలకు చాలా ఇష్టము. చంద్రునిలో ఉండే మచ్చను జింకతో పోలుస్తారు. అమ్మవారి రెండు పాదములలోని ఒక్కొక్క గోరు ఒక్కొక్క చంద్రఖండములాగా ఉంటుంది. మొత్తము కలిపి చంద్రబింబంలా ఉంటుంది. పాదములు చంద్రబింబంలా ఉంటే ఆ పాదములకు నమస్కరిస్తున్న దేవతా స్త్రీల కేశములు గరిక వలె ఉంటాయి. అప్పుడు పాదములు అనే చంద్రమండలము నుంచి జింక బయటకు వచ్చి గరికపోచలు అనే అనుమానంతో దేవతా స్త్రీల కేశములను చూస్తున్నట్లుగా ఉంటుంది. అమ్మవారి పాదధ్యానము వలన అజ్ఞానము పటాపంచలు అవుతుంది. ఇక్కడ లలితా సహస్రనామ స్తోత్రములోని నఖదీధితి సంఛన్న నమజ్జన తమోగుణ అనే నామము స్ఫురిస్తుంది. ప్రోజ్వలే అంటే మిక్కిలి ప్రకాశించుదానా. కొన్ని పాఠాలలో ఇక్కడ నిర్మలే భాగము ఉన్నది, కొన్నింటిలో లేదు. నిర్మలే అంటే నిర్మలమైన దానా, అంటే మలినములు లేనిదానా, అంటే అపవిత్రత లేనిదానా. ఇప్పుడు చెప్పుకున్న దండక భాగమును మరొకసారి చదువుదాము. చారు సింజత్ కటీసూత్ర నిర్భర్సితానంగ లీలా ధనుస్సింజినీడంబరే దివ్య రత్నాంబరే పద్మరాగోల్లసన్మేఖలా భాస్వర శ్రోణి శోభాజిత స్వర్ణభూభృత్తలే చంద్రికా శీతలే వికసిత నవకింసుకాతామ్ర దివ్యాంశు కచ్ఛన్న చారూరు శోభా పరాభూత సింధూర సోణాయ మానేంద్ర మాతంగ హస్తార్గళే వైభవానర్గళే శ్యామలే కోమల స్నిగ్ధ నీలోత్పలోత్పాదితానంగ తూణీర శంకాకరోద్దామ జంఘాలతే చారు లీలాగతే నమ్ర దిక్పాల సీమంతిని కుంతల స్నిగ్ధ నీల ప్రభాపుంజ సంజాత దూర్వాంకురాశంక సారంగ సంయోగ రింఘన్నఖేందూజ్వలే ప్రోజ్వలే నిర్మలే. అయితే ఈ భాగంలో పాఠ భేదములు ఉన్నాయి. చిన్న చిన్న భేదములు తప్ప పెద్ద స్థాయిలో భేదములు ఏమీ లేవు. కాబట్టి మీ దగ్గర ఉన్నదానిని అనుసరించండి. ఈ ఛానల్లో ఇప్పటి వరకు సౌందర్యలహరిలోని మొదటి 7 శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయినాయి.
మన చిద్గగన కౌముది ఛానల్లో మూకపంచశతి శ్లోకములు, అమ్మవారి స్తోత్రములు, స్త్రీదేవతల అష్టోత్తర శతనామ స్తోత్రములు అర్థ తాత్పర్యములు లేకుండా షార్ట్స్ రూపములో, లాంగ్ వీడియోస్ రూపములో ఉన్నాయి. అమృతఝరి ఛానల్లో శివానంద లహరి, శివమహిమ్న స్తోత్రము శ్లోకములు షార్ట్స్ రూపంలో ఉన్నాయి. శివానంద లహరి 10 10 శ్లోకముల చొప్పున లాంగ్ వీడియోస్ రూపంలో కూడా ఇవ్వబడుతోంది, గమనించండి. shyamala dandakam తర్వాత భాగముతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. ఉంటాను. శ్రీమాత్రే నమః.